బంగ్లాదేశ్ మరోసారి భగ్గుమంది. రెండు వేల ఇరవై నాలుగు జూలై ఆగస్టులో జరిగిన అల్లర్లలో షేక్ హసీనా ప్రభుత్వాన్ని పడగొట్టిన అల్లరి మూకలు ఇప్పుడు హిందువుల మీద దాడులు చేస్తున్నారు. బంగ్లాదేశ్లో ఇంత జరుగుతున్నా Muhammad Yunus లీడ్ చేస్తున్న ప్రస్తుత బంగ్లా ప్రభుత్వం పూర్తిగా చేతులెత్తేసినట్టు కనిపిస్తోంది. అల్లరి మూకలు ఢాకాలోని ఇండియన్ హైకమిషన్ మీద కూడా దాడి చేశారు. షేక్ హసీనా ప్రభుత్వం పడిపోయిన తర్వాత బంగ్లాదేశ్లో భారత వ్యతిరేక భావజాలాన్ని విపరీతంగా ప్రచారం చేస్తున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇండియా పాకిస్తాన్కి వ్యతిరేకంగా యుద్ధం చేయడం ద్వారా బంగ్లాదేశ్కి విమోచన లభించిందన్న విషయం మనందరికీ తెలిసిందే. కానీ ఇప్పుడున్న బంగ్లా పాలకులు, బంగ్లాలోని మెజారిటీ రాజకీయ పార్టీలు ఇండియాను ద్వేషిస్తూ పాకిస్తాన్ను ప్రేమించడం మొదలుపెట్టాయి. కానీ ప్రస్తుతం బంగ్లాదేశ్లో యాంటీ ఇండియన్ ఐడియాలజీని విపరీతంగా ప్రచారం చేస్తున్న షరీఫ్ ఉస్మాన్ హదీ అనే వ్యక్తిని కొందరు కాల్చి చంపడంతో అల్లర్లు మరింత ఎక్కువయ్యాయి. బంగ్లాదేశ్లో ఒక హిందూ కార్మికుడిని దారుణంగా కొట్టి అతన్ని ప్రాణాలతో ఉన్నప్పుడే నడి వీధిలో వందల మంది సమక్షంలో ఒక చెట్టుకు వేలాడదీసి పెట్రోల్ పోసి తగలబెట్టడమనేది ప్రపంచవ్యాప్తంగా బంగ్లాదేశ్లో మంట కలిసిన మానవ హక్కులకు నిదర్శనం. ఈ ఒక్క సంఘటన మాత్రమే కాదు, ఢాకాలో ఉన్న ఇండియన్ హైకమిషన్ మీద కూడా దాడి చేసే ప్రయత్నం జరిగింది. బంగ్లాదేశ్ వ్యాప్తంగా ఉన్న హిందువుల మీద దాళ్లు ఎక్కువయ్యాయి. దాంతో కొన్ని రోజులుగా బంగ్లాదేశ్లో హిందువులు బిక్కుబిక్కుమంటూ గడపాల్సిన పరిస్థితొచ్చింది. నోబెల్ శాంతి బహుమతి తీసుకున్న వ్యక్తి ప్రభుత్వ అధినేతగా ఉన్న సమయంలో ఇలాంటి సంఘటనలు జరగడమనేది Muhammad Yunus అసమర్థతకు నిదర్శనం. ఇలాంటి వ్యక్తికి నోబెల్ పీస్ ప్రైజ్ వచ్చిందని చెప్పుకునే హక్కు కూడా లేదు. అయితే ఈ మొత్తం వ్యవహారాన్ని నడిపిస్తోంది జమాతీ ఇస్లామీ పార్టీ అనేది ఎక్కువగా వినిపిస్తున్న అభిప్రాయం. యాంటీ ఇండియన్ ఐడియాలజీ ఎంత ఎక్కువగా వ్యాపిస్తే అంత ఎక్కువగా ఆ పార్టీకి లాభం జరుగుతుంది. యాంటీ ఇండియన్ స్టాండ్తో బంగ్లాదేశ్ని ఇస్లామిక్ స్టేట్గా మార్చే భారీ కుట్ర జరుగుతోందనేది ఇండియన్ ఎనలిస్టుల అభిప్రాయం. బంగ్లాదేశ్ జమాతీ ఇస్లామీ పార్టీకి పాకిస్తాన్ ఐఎస్ఐతో సంబంధాలున్నాయి. చైనా కూడా ఇందుకు సహకరిస్తోందనే అనుమానాలున్నాయి. జమాతీ ఇస్లామీకి ఇస్లామీ ఛాత్ర శిబిర్ స్టూడెంట్ ఆర్గనైజేషన్ కూడా ఉంది. కాబట్టి ఇస్లామీ ఛాత్ర శిబిర్ ఏమైనా ఉస్మాన్ హదీ మీద దాడి చేసి దాన్ని ఇండియా మీద వేసే ప్రయత్నం చేసిందా అనే అనుమానాలు కూడా మొదలయ్యాయి. ఇవన్నీ అనుమానాలు మాత్రమే. ఎందుకంటే ఇవే నిజాలని చెప్పేందుకు Muhammad Yunus ప్రభుత్వం కూడా ఇన్వెస్టిగేషన్ని పెద్దగా సీరియస్గా తీసుకున్నట్టు కనిపించడం లేదు. ఇంత జరుగుతున్నా అల్లర్లను ఆపడంలో Muhammad Yunus ఫెయిల్ అయ్యాడు. కాబట్టి ఇండియన్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీల అనుమానాన్ని కొట్టిపారడేయలేం. బంగ్లాదేశ్లో ఎన్నికలు నిర్వహించడం మహ్మద్ యూనస్కి ఇష్టం లేదు. ఎన్నికలు జరిగితే అతనికి ఉచితంగా లభించిన అధికారం చేజారుతుంది. కాబట్టి Muhammad Yunus కూడా అల్లర్లను సాకుగా చూపించి ఎన్నికలను వాయిదా వేయాలని భావిస్తున్నట్లు అనుమానాలొస్తున్నాయి.
మరోవైపు జమాతీ ఇస్లామీ కూడా పూర్తిస్థాయిలో ఎన్నికలకు సిద్ధంగా లేదు. ఎన్నికలు జరిగితే స్టూడెంట్ లీడర్లకి, బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీకి లాభం జరుగుతుందని సర్వేలు చెప్తున్నాయి. కాబట్టి జమాతీ ఇస్లామీ కూడా ఎన్నికలను వాయిదా వేయించే కుట్రలో భాగంగా హింసను ప్రేరేపిస్తోంది. అయితే ఇండియన్ ఇంటెలిజెన్స్ ప్రకారం జమాతీ ఇస్లామీకి పాకిస్తాన్ ఐఎస్ఐ నుంచి భారీగా నిధులొస్తున్నాయి. కొంతకాలంగా జమాతీ ఇస్లామీ స్టూడెంట్ వింగ్ ఇస్లామీ ఛాత్రశిబిర్ సభ్యులకి పాకిస్తాన్లో ఐఎస్ఐ శిక్షణ ఇస్తున్నట్టు కూడా ఇండియన్ ఇంటెలిజెన్స్కి సమాచారముంది. చైనా, పాకిస్తాన్లో జాయింట్ సీక్రెట్ ఆపరేషన్లో భాగంగా ఇవన్నీ జరుగుతున్నట్టు ఇండియా భావిస్తోంది. కాబట్టి బంగ్లాదేశ్లో గత ఇరవై ఇరవై నాలుగు జులైలో అంటుకున్న మంటలు ఇప్పట్లో ఆగిలా లేవు. అక్కడ ఇస్లామిక్ ఎజెండాకి బంగ్లాదేశ్ను బలిచెయ్యాలని చూస్తున్న జమాతీ ఇస్లామీ లాంటి పార్టీలు ఉన్నంతకాలం బంగ్లాదేశ్లో పరిస్థితి ఇలానే ఉంటుంది. కాకపోతే మైనారిటీలుగా ఉన్న హిందువులని రాజకీయ స్వార్థానికి బలిచెయ్యడమనేదే బాధాకరమైన విషయం. హిందువుల మీద జరుగుతున్న దాడుల మీద ఇండియన్ గవర్నమెంట్ ఏదో ఒక నిర్ణయం తీసుకోవాల్సిన సమయం వచ్చింది. ఇప్పుడు కాకపోయినా జమాతీ ఇస్లామీ లాంటి పార్టీ అధికారంలోకి వచ్చి బంగ్లాదేశ్ని ఇస్లామిక్ స్టేట్గా మార్చేస్తే హిందువుల మీద దాడులు మరింత ఎక్కువవుతాయి. అప్పుడైనా ఇండియా ఏదో ఒక నిర్ణయం తీసుకోక తప్పదు. కనుక ఈ పరిస్థితులపై ఇండియా స్పందన ఎలా ఉంటుందో మనమిక వేచి చూడాలి.